నుండి లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం. ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలి.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. ఈ వాక్య భాగాన్ని మనం చూస్తే యేసు ప్రభు సిలువ మీద ఉన్నప్పుడు దొంగతో మాట్లాడుతున్నాడు. ఎవరితో? దొంగతో మాట్లాడుతున్నాడు. ఎంతమంది ఉన్నారు అక్కడ? ఒక్కరే ఉన్నారా? ఒక్కరుంటే ఆయన ఏమని చెప్పాలి? నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పాడు. కానీ అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇద్దరున్నారు. మరి ఇద్దరితో చెప్పాలి కదా. ఏమని చెప్పాలి? మీరు నిశ్చయముగా నాతో కూడా పరదేశంలో ఉంటారని చెప్పాలి. కానీ ఆయన ఏమని చెప్తున్నాడు? నీవు ఒక్కరే, నీవు నేడు నిశ్చయముగా నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఏ అతను ఎందుకు పరదేశంలో ప్రవేశించలేకపోయాడు? దేవుడు ఏమన్నా పక్షపాత? అతన్ని పరదేశంలో చేర్చుకోవడానికే, ఇతన్ని చేర్చుకోవడానికి చేర్చబడినటువంటి వ్యక్తి యేసు ప్రభుకి ఏమన్నా చుట్టమా? రక్త సంబంధ? అతను చెప్-, అతనితో చెప్తూ ఉన్నాడు, నువ్వు నాతో నిశ్చయముగా పరదేశంలో ఉంటావు. యేసు ప్రభుకి అతను ఏమన్నా సమీప బంధువా? కాదే. మరి ఇతనికి ఒక న్యాయం, అతనికి ఒక న్యాయమా? అతను ఎందుకు పరదేశంలో ప్రవేశించలేదు అని బైబిల్లోకి వెళ్ళి మనం చూస్తే, అతను ఏమ అతడు చేసినటువంటి కార్యం ఏంటంటే, అతడు ప్రవేశించలేకపోవడానికి గల ప్రబలమైనటువంటి కార్యం చదువుకుందాం.
అడిగాడు అతను. అడిగాడు.
అదే లూకా సువార్త ఇరవై మూడు ముప్పై మూడు నుంచి ముప్పై తొమ్మిది దాకా ఇంటికి వెళ్ళినాక చదువుకోండి, టైం లేదు కాబట్టి చదివించట్లేదు. ఇంటికి పోయిన తర్వాత చదువుకోండి. ముప్పై మూడు నుంచి ముప్పై తొమ్మిది వరకు అక్కడ అనేక మంది ప్రజలు ఉన్నారు, అధికారులు ఉన్నారు. వాళ్ళందరూ యేసు ప్రభును దూషిస్తూ ఉన్నారు. ప్రభువును దూషిస్తూ ఏమంటున్నారంటే, నువ్వు రాజువు కదా, ఇంతవరకు అనేక మంది ప్రజలను నువ్వు రక్షించావు కదా, ఇంతవరకు అనేకులను రక్షించి నేడు నిన్ను నువ్వు రక్షించుకోలేకపోతున్నావా అని దూషిస్తూ ఉంటే, ఈ దొంగ ఏం చేశాడో తెలుసా? నిజమే కదా, నువ్వు రాజువు కదా, ఇంతవరకు అనేక మంది ప్రజలను రక్షించుకుంటూ వచ్చావు కదా, ఇప్పుడు నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించవచ్చు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని నాకు కూడా రక్షణ భాగ్యాన్ని నన్ను కూడా కాపాడొచ్చు కదా, నువ్వు రాజువే కదా అని ప్రభువును దూషించడం మొదలుపెట్టాడు.
దూషిస్తూ ప్రభువును అవమానకరంగా మాట్లాడుతున్నాడు ఈ దొంగ. ఇతడు ఆలోచన ఎవరితో కలిసిందంటే లోక సంబంధమైనటువంటి వ్యక్తులతో కలిసింది. ఇతని ఆలోచన అక్కడ ఉన్నటువంటి అధికారులతో కలిసింది. ఇతని యొక్క ఈ దొంగ ఆలోచన రక్షించబడితే మారు మనసు పొందుకొని దేవుని కొరకు నిలబడాలనేటువంటి ఆలోచన అతనికి లేదు. అతని ఆలోచన ఏంటిదో తెలుసా? ఇప్పుడు కానీ రక్షించాడు అనుకో, మరలా పోయి అంతవరకు నేను జీవించినటువంటి జీవితం ఏంటి? దొంగ, ఒక దొంగ. అతను అనేకుల జీవితాలను పాడు చేసినటువంటి వ్యక్తి, అనేకులు కన్నీళ్లకు కారణమైనటువంటి వ్యక్తి. నేను మారు మనసు పొందుకొని ఇప్పుడు ఒకవేళ దేవుడు నన్ను రక్షిస్తే నా జీవితాన్ని విడిచిపెట్టి నేను జీవించినటువంటి ప్రాచీన స్వభావాన్ని వదులుకొని ఒక నూతన స్వభావాన్ని పొందుకొని బ్రతకాలన్నటువంటి ఆలోచన అతనికి లేదు. అతని యొక్క ఆలోచన అంతా ఏంటంటే, ఇప్పుడు కానీ రక్షించబడితే తర్వాత పోయి ఏం చేయాలా? మరలా అదే జీవితంలో బ్రతకాలన్నటువంటి ఆలోచన అతని. అతని ఆలోచన లోక సంబంధమైనటువంటి వ్యక్తులతో ముడిపడి ఉంది. ఎవరితో అండి? లోక సంబంధమైనటువంటి వ్యక్తులు. ఈ లోకం పాపపు ప్రపంచం. ఈ లోకమును గురించి ఒక మాట రాయబడింది. సామెతలు కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనము. కొలసి రెండు ఇరవై.
మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును.
ఉమ్. లోకము యొక్క మూల పాఠముల విషయమై ఉమ్, ఉమ్, మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి ఉమ్, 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 వాని విధులకు లోబడినలా అవన్నీ వాడుకొనుడి చేత నశించిపోతావట. ఈ లోక సంబంధమైనటువంటి మూల పాఠాలకు నీ ఆలోచన లోబడితే జరిగేటువంటి కార్యం ఏంటిదో తెలుసా? నశించిపోతావు. లోక సంబంధమైనటువంటి మూల పాఠాలు అనేకములు ఉన్నాయి. అది చేయకూడదు, ఇది చేయకూడదు, అక్కడికి పోకూడదు, ఇక్కడికి పోకూడదు అని దేవునిలోకి వచ్చినటువంటి తర్వాత కూడా ఈ లోక సంబంధమైనటువంటి మూల పాఠాలకు మనం కట్టబడుతూ ఉన్నాం. క్రీస్తు యేసు ఈ లోక సంబంధమైనటువంటి మూల పాఠాలకు దూరంగా ఉన్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి మూల పాఠములు అంటే అక్కడ పుట్ పుట్టినట్లు ఒక మాట ఉంటుంది, చదవన్నా.
భూతములు
భూతములు ఏంటి?
భూతములు దెయ్యాలు,
భూతాలంటే దయ్యాలే కదా. ఈ ఆచారాలు, లోక సంబంధమైనటువంటి ఆచారాలు పాటిస్తున్నటువంటి వారందరూ ఇప్పుడు ఎవరు?
దయ్య స్వభావం కలిగిన వారు.
ఎవరండి? నేను చెప్పట్లేదు, ఎవరు చెప్తున్నారు? సాక్షాత్తు ప్రభు అయినటువంటి దేవాది దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. ఈ లోక సంబంధమైనటువంటి మూల పాఠములకు ఆచరించేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి భూతాలు, దయ్యాలు. ఈ దయ్యాల సంబంధమైనటువంటి వాటిలో నువ్వు ముడిపడి ఉన్నావా?
ఖచ్చితంగా నశించిపోతావు. అవన్నీ వాడుకున్నట్టు చేత ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో నీ ఆలోచన ముడిపడితే నశించిపోతావు. అతను నశించిపోవడానికి గల కారణం అదే. అతని జీవితం పరదైసులో ప్రవేశించలేకపోవడానికి గల కారణం అదే. ఈ లోక సంబంధమైనటువంటి భూతాలకు దయ్యాలకు లోబడిపోయాడు, ఆచారాలకు లోబడిపోయాడు, వాటన్నిటికి లోబడిపోయి వాటన్నిటి చేత నశించిపోయాడు. సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి, సామెతలు ఆరు ఇరవై నాలుగు.
చెడు స్త్రీ యొద్దకు పోకుండాను, పరస్త్రీలకు ఇచ్చకపు మాటలకు లోబడకుండాను అది నిన్ను కాపాడును.
ఉమ్. ఉమ్. ఆ, లోబడకుండాను ఉమ్.
దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడకము ఆశపడకము అది తన కనురెప్పలను చిగిలించి
దాని చక్కదనమునందు నీ హృదయంలో ఆశపడొద్దు. అది దాని కనురెప్పలు చిలికించి నిన్ను లోపరుచుకుంటది.
నిన్ను లోపరచనీకుము.
ఏంటది? ఏదండి అది? లోకం. ఈ లోకము తన కనురెప్పలు చిలికించి నిన్ను లోపరుచుకుంటది. అది గాని తన కనురెప్పలు చిలికించినప్పుడు దాని అందానికి నువ్వు బానిసైపోయావా, నీవు నశించిపోతావు. నీ జీవితం నాశనానికి దారి తీస్తుంది. మన బ్రతుకు దాని కనురెప్పలు చిలికించినప్పుడు ఒక్కసారి లోకంలో ఉన్నటువంటి అందాన్ని చూసావనుకో, ఈ లోకంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని నువ్వు కోరుకొని ఈ లోకం కనురెప్పలు చిలికించినప్పుడు దాన్ని మోహించావనుకో, దాన్ని ఇష్టపడ్డావనుకో, జీవితం ఏమైపోతుంది? నశించిపోతావు. మనం నశించిపోతాం. కారణం ఏంటో తెలుసా? దాని కనురెప్పలు చిలికించినప్పుడు, తను కనురెప్పలు చిలికించినప్పుడు నువ్వు దాన్ని ఇష్టపడుతూ ఉన్నావు, దాన్ని కోరుకుంటూ ఉన్నావు, దాన్ని ఆశపడుతూ దాన్ని అనుభవించాలని భావంతో జీవించడం మొదలుపెట్టావు. దేన్నే? లోకాన్ని. ఈ లోకం తన అందాన్ని చూపించినప్పుడు దానికి ముక్తుడు అయిపోతూ ఉన్నావు. కనుకనే నశించిపోతూ ఆ పరదైసులోనికి మనం ప్రవేశించలేకపోతూ ఉన్నాం. ఆ దొంగ ప్రవేశించలేకపోవడానికి గల ప్రబలమైనటువంటి కారణం ఈ లోకాన్ని ఆశించాడు, ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులతో ముడిపడ్డాడు, ఈ లోక సంబంధమైనటువంటి మూల పాఠములకు బానిసై తన జీవితాన్ని తానే నాశనపరుచుకుంటూ ఉన్నాడు. దేవుణ్ణి దూషిస్తూ ఉన్నాడు. మారు మనసు పొందుకొని దేవుని కొరకు బ్రతకాలన్నటువంటి ఆలోచన చివరి క్షణంలో కూడా లేదు. ఇంకా కాసేపట్లో ప్రాణం పోతుంది, కొద్ది క్షణాల్లో చచ్చిపోతాడు. ఆ సావు బతుకుల్లో కూడా దేవా నన్ను రక్షించయ్యా, నేను పాపినయ్యా, నా జీవితాన్ని మార్చయ్యా అని చివరి క్షణంలో అడిగేటువంటి అనుభవం లేదు. చివరి క్షణంలో కూడా దేవుణ్ణి దూషిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి అవమానకరంగా మారు మా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే అతడు ఆ ఆ దొంగతో పాటుగా పరదేశంలో ప్రవేశించలేకపోయాడు. ఈ దొంగ ప్రవేశించడానికి గల కారణం ఏంటి?
అతడు ప్రవేశించలేకపోవడానికి బాగానే ఉంది. లోకంతో ముడిపడ్డాడు, లోక సంబంధమైనటువంటి వాటికి ఆశపడి లోకానుసారంగా వెళ్ళాడు కాబట్టి నశించిపోయాడు. మరి ఇతడు ప్రవేశించడానికి ఏమేం చేశాడు? అతనిలో ఉన్నదేంది, ఇతనిలో లేనిదేంది? బైబిల్లోకి వెళ్ళి మనం చూస్తే అదే లూకా సువార్త
అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక
ఉమ్, ఉమ్, వానిని గద్దించి ఉమ్, పైనుంచి రాక
వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను.
ఉమ్, ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషిస్తూ, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించయ్యా.
అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధుల్లో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే.
చాలు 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 చాలమ్మా. అతను చెప్తా ఉన్నటువంటి మాట, నీవు దేవునికి భయపడవా అంటే ఇతడు భయపడుతున్నాడనే కదా. అతడు భయపడట్లేదంటే ఇతను ఏం చేస్తున్నాడు? దేవునికి భయపడుతూ ఉన్నాడు. దైవ భయము ఇతనిలో ఉంది. ఇతడు పరదేశంలో ఊరికే ప్రవేశించలా. యేసు ప్రభు ఏ రోజైతే సిలువ మరణం చెందాడో అదే రోజు అదే క్షణమున అతడు కూడా మరణించాడు. యేసు ప్రభు ఏ క్షణమున పరదేశంలో ప్రవేశించాడో అదే క్షణంలో ఈ దొంగ కూడా ప్రభు చేయి పెట్టుకొని ప్రభుతో పాటుగా ఆ పరమ పరదేశంలో ప్రవేశించాడు. ఇంతటి భాగ్యం ఇతడికి కలగడానికి గల ప్రబలమైనటువంటి కారణం ఏంటంటే ఇతను దేవునికి భయపడేటువంటి వ్యక్తి, దైవ భయం కలిగినటువంటి వ్యక్తి. దైవ భయం కలిగినటువంటి వారి గురించి ఒక మాట రాయబడింది కీర్తనలు పంతొమ్మిది తొమ్మిదిలో, యెహోవా యందైనటువంటి భయము పవిత్రమైనదట. ఏంటిది? యెహోవా యందైనటువంటి భయము పవిత్రమైనది. ఈ భయముతో అతడు నడిపించబడుతూ ఉన్నాడు కనుక అతని హృదయం ఆ దైవ భయము వలన పరిశుద్ధపరచబడింది. హల్లెలూయా. ఏమైందండి? దైవ భయం పవిత్రమైనది. ఆ భయములో ఉన్నటువంటి పవిత్రత ఇతని హృదయంలోనికి ఎప్పుడైతే పవిత్ర సమీపించిందో, అతని హృదయంలోనికి ఎప్పుడైతే వచ్చిందో ఇతడు కూడా పరిశుద్ధపరచబడ్డాడు. దేని ద్వారా? దేవుని భయము ద్వారా. ఊరికే ప్రవేశించలేదు పరదేశంలో, ఊరికే ప్రవేశించలేదు. ఒకప్పుడు అతని జీవితం వేరు. అనేకులు హింసించినటువంటి వ్యక్తి, అనేకులకు కన్నీళ్ళకు కారణమైనటువంటి వ్యక్తి, దోచుకున్నటువంటి వ్యక్తి, దోపుడు సొమ్మును అనుభవించినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి. కానీ పరదేశంలో దేవునితో ప్రవేశించడానికి గల కారణం ఏంటంటే అతడు ఆ చివరి క్షణాల్లో అతని జీవితం ముగించబడుతున్నటువంటి ఆ దినాలలో దేవునికి భయపడుతూ బ్రతుకుతూ ఉన్నాడు. హల్లెలూయా. రెండవ కొరింథీ ఏడు ఒకటిలో ఒక మాట చదువుకుందాం.
చదవాలి.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
ఉమ్. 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 దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు ఉమ్.
శరీరమునకును ఆత్మకును కలిగిన
దేహమునకును ఆత్మకు శరీరమునకును ఆత్మకు కలిగిన సమస్త కల్మషముల నుండి మనలను పవిత్రులుగా చేసుకుంటామట.
సమస్త కల్మషము నుండి మనను పవిత్రులుగా చేసి కొందుము.
హల్లెలూయా. ఇప్పుడు దేని దేనికి కల్మషం కలిగింది?
శరీరమునకు ఆత్మ.
శరీరానికి ఆత్మకు కల్మషం కలుగుతూ ఉంది. అయితే ఈ కల్మషం దేని ద్వారా పవిత్రపరచబడుతుంది? ఈ కల్మషం దేని ద్వారా తొలగిపోతుంది? మన శరీరానికి ఆత్మకు పట్టింది కదా కల్మషం. ఈ కల్మషం తొలగిపోవాలంటే దేని ద్వారా జరిగిద్దో తెలుసా? దైవ భయము ద్వారా. హల్లెలూయా. అక్కడే చెప్తున్నటువంటి మాట అది, నేను చెప్పేది కాదు, నేను మాట్లాడేటువంటి మాటలు కాదు అవి. దేవుడు సాక్షాత్తు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు దేవునికి భయపడతావా, నీ శరీరానికి నీ ఆత్మకు కలుగుతున్నటువంటి సమస్త కల్మషం నుండి నువ్వు విడిపింపబడి పరిశుద్ధుడిగా, పవిత్రురాలుగా, పవిత్రుడిగా నువ్వు మార్చబడతావు. హల్లెలూయా. ఏందమ్మా మాట్లాడరు? మన హృదయానికి పరిశుద్ధత పవిత్రత మన శరీరానికి ఆత్మకి ఎలా కలుగుతుంది? ఎప్పుడు కలుగుతుందండి? పది రూపాయలు చందా కానుకేసిపోతే కలుగుతుందా? ఎప్పుడు కలుగుతుంది? ఇంత చెప్పి బూడిదలో పన్నీరాలా ఏం ఉపయోగం లేకపోతే ఎలా? దైవ భయం నీలో కలిగినప్పుడు, ఆ పవిత్రమైనటువంటి దైవ భయం ఎప్పుడైతే నీలో కలుగుతుందో, నీ శరీరానికి ఆత్మకు పట్టినటువంటి సమస్త కల్మషం నుండి నిన్ను నీవే పవిత్రపరుచుకుంటావు, నిన్ను నీవే శుద్ధునిగా మార్చుకుంటావు. దైవ భయము ఒకని శుద్ధునిగా మారుస్తుంది. అతనికి కలిగినటువంటి ఆ శుద్ధత ఏం చేసిందో తెలుసా? ప్రభుతో పాటు ఆ పరదైసులో అతన్ని చేర్చింది. హల్లెలూయా. రెండవదిగా అతను ఏం చేశాడంటే, అక్కడే మళ్ళా చదువుకుంటారు అక్కడ కిందకి లూకా సువార్త.
మనకైతే ఇది న్యాయమే.
ఉమ్. మనకైతే ఇది న్యాయమే. చాలు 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 అక్క.
మనము చేసి
ఎవరికి న్యాయం అండి? మనకైతే ఇది న్యాయమే అంటే అతని తప్పులు దాచుకోవట్లేదు. నేను చేసింది తప్పే, నాకు తగినటువంటి శిక్ష పడిందని చెప్పి తన తప్పులు తాను ఒప్పుకుంటూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? తన తప్పు తనకు తెలిసింది. నేను పాపం చేశాను, ఇన్ని రోజులు ఇన్ని రోజులు అనేకుల జీవితాలను అపవిత్రపరిచాను, నా జీవితాన్ని అపవిత్రపరుచుకున్నాను, నాకు ఇది న్యాయమే, నేను సిలువ వేయబడడం నాకు న్యాయమే.
అని తన తప్పులు తన దోషములు తన మీద నేరారోపణ మోపబడుతుంటే ఆ చివరి క్షణాల్లో ఒప్పుకుంటూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? ఒప్పుకుంటున్నాడు. ఆ ఒప్పుకోలు అతనిలో లేదు. ఒక దొంగలో ఆ ఒప్పుకోలు లేదు. ఒక దొంగలో ఆ దైవ భయం లేదు. ఆ దొంగతో ఈ వ్యక్తి చెప్తూ ఉన్నాడు ఏమని, మనకైతే ఇది న్యాయం రా, మనం ఇన్ని రోజులు దేవునికి ఆయాసకరంగా బ్రతికాం కదా, ఇన్ని రోజులు దేవునికి అవమానకరంగా జీవించాం కదా, ఇన్ని రోజులు అనేకమైనటువంటి పాపాలలో మనం బ్రతుకుతూ వచ్చాం కదా, మనకి ఇది న్యాయమే అని తన తప్పులు తను ఒప్పుకుంటూ ఉన్నాడు. అయితే రెండవ కొరింథీ ఏడు పదిలో ఒక మాట రాయబడింది, గబగబ చదవండి. రెండవ కొరింథీ ఏడు పది,
దైవ చిత్తానుసారమైన
దైవ చిత్తానుసారమైన
దైవ చిత్తానుసారమైన దుఃఖము
దుఃఖము రక్ష రక్షణార్థమైన మారు మనసును
రక్షణార్థమైనటువంటి మారు మనసును కలుగు చేస్తుంది.
కలుగజేయును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇతనిలో ఏ ఏ మారు మనసు కలిగింది? ఏ దుఃఖం కలిగింది? దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం కలిగింది.
దైవ చిత్తానుసారం.
దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం ఎప్పుడైతే ఇతనిలో కలిగిందో రక్షణార్థకరమైనటువంటి మారు మనసు అతనిలో ప్రారంభమైంది. హల్లెలూయా. నోరున్నోళ్ళంతా ఒకసారి చెప్పాలి హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటిగా అతనికి దేవునికి భయపడి శుద్ధుడిగా మార్చబడ్డాడు. రెండవదిగా అతను తన తప్పులు తాను ఒప్పుకుంటూ రక్షణార్థమైనటువంటి మారు మనసును పొందాడు. మూడవదిగా అతను పరదేశంలో ప్రవేశించడానికి ప్రబలమైనటువంటి కారణం ఏంటంటే, అక్కడే మళ్ళా కిందకి చదవక్క.
ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు.
అది కాదమ్మా, లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు.
మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము,
తగిన ఫలం పొందుకున్నాం ఇన్ని రోజులు, కానీ ఈయనలో ఏ తప్పిదము లేదట.
కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి.
హల్లెలూయా. బిగ్గరగా చెప్తామా హల్లెలూయా. మూడవదిగా అతను పరదేశంలో ప్రవేశించడానికి గల కారణం ఏంటంటే, అతనిలో యేసు ప్రభువులో ఏ తప్పిదము లేదని, అతని పరిశుద్ధుడని, దేవాతి దేవుడు పరిశుద్ధత లోపము లేనివాడని అతను గ్రహించాడు. ఏం చేశాడండి? ఊరికే ప్రవేశించలేదు పరదేశంలో, ఊరికే ప్రభుతో పాటు పరదేశంలోనికి వెళ్ళలేదు. అతను చేసినటువంటి ప్రబలమైనటువంటి మూడో కారణం ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడని గ్రహించాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము వేవేల దూతల చేత కొనియాడబడుతున్నటువంటి దైవమని అతను గ్రహించాడు. కనుకనే అతడు పరదైసులో ప్రవేశించాడు. ఎక్కడ ప్రవేశించాడండి? పరదైసులో ప్రవేశించాడు. ఎందుకు ప్రవేశించాడు? దేవుడు పరిశుద్ధుడు, ఈయన పరిశుద్ధుడు, ఈయనలో ఏ లోపము కూడా లేదు అని ప్రభువుని అంగీకరిస్తూ ఉన్నాడు. ప్రభువుని అంగీకరిస్తూ ఉన్నాడు. ఒక రక్షించబడినటువంటి వ్యక్తి మొదటిగా దేవుడి మందిరానికి వచ్చిన తర్వాత తన తప్పులు, ప్రతి ఒక్కరు దొంగలమే, మనమందరం కూడా సిలువ మీద ఉన్నటువంటి దొంగలం. అయితే మనము ప్రభుతో పాటుగా ఆ రాజ్యంలో, ఆ పరదేశంలో మనం అందరం చేర్చబడాలంటే మొదటిగా మనం ఏం చేయాలి?
దైవ భయము కలిగి మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. రెండవదిగా ఏం చేయాలి? రెండవదిగా ఏం చేయాలండి? దేవుని మందిరానికి వచ్చినటువంటి నీవు నిన్ను నీవే పరిశుద్ధపరుచుకొని దేవుని ఎదుట తప్పిదములు వదుకొని తప్పిదములు ఒప్పుకొని రక్షణార్థకరమైనటువంటి మారు మనసును పొందుకోవాలి. మూడవదిగా దేవుడు పరిశుద్ధుడని నువ్వు అంగీకరించాలి. ఏం చేయాలి? దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో ఏ లోపము లేదు, ఆయన పరమ పవిత్రుడని ఎప్పుడైతే ఈ దొంగ అంగీకరించాడో, ఎప్పుడైతే ఈ మనసు అతనికి కలిగిందో, అప్పుడు నిశ్చయముగా ఆ పరదేశి పట్టణంలో ప్రభుతో కూడా అతను వెళ్ళాడు. నాలుగవదిగా అతను ఏం చేశాడంటే, మళ్ళా అదే ఇరవై మూడు నలభై మూడు లూకా,
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు
యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో.
నన్ను జ్ఞాపకం చేసుకోమనెను.
హల్లెలూయా. చివరికి వచ్చామండి, నిద్రపోవద్దు.
అందుకాయన.
ప్రభు సన్నిధిలో అందరూ హుషారుగా ఉండండి. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఒకసారి చేయొద్దండి. ఎంతమంది ఉపవాసం ఉన్నారు? రసనాలు ఉన్నాయి, జ్యూసులు ఉన్నాయి, మీకే ఇబ్బంది ఏం లేదు. హుషారుగా ప్రభు సన్నిధిలో ఉండండి. నిశ్చయముగా ఆ దొంగ ఎలాగైతే పరదేశంలో ప్రభుతో పాటుగా చేర్చబడ్డాడో, నిశ్చయముగా మనందరం కూడా రాగల కాలంలో ప్రభుతో పాటు నిత్యానిత్యము నిలుచుదుముగాక. అతడు నాలుగవదిగా చేసినటువంటి కార్యం ఏంటంటే, యేసు ప్రభు రాజని ఆయనకు ఒక రాజ్యం ఉందని గ్రహించాడు. ఏం చేశాడు? ఎవరు చెప్పారండి ఆయనకి? అందరూ అంటున్నారు, ఆ దొంగ అంటున్నాడు, నువ్వు రాజు అయితే నిన్ను నువ్వు విడిపించుకున్నా, నన్ను విడిపించు. కానీ ఈ దొంగ అంటున్నాడు, ప్రభువా నువ్వు రాజు, నీకు ఒక రాజ్యం ఉంది, నీ రాజ్యం వచ్చినప్పుడు ఆ రాజ్యంలో నేను ఉండునట్లుగా నన్ను జ్ఞాపకము చేసుకో. ఈరోజు ఆ రాజ్యం ఉందని మనం గ్రహించగలుగుతూ ఉన్నామా? ఈ లోక మూల పాఠములను బట్టినటువంటి ఈ రాజ్యంలోని శాశ్వతమైనటువంటి ఆనందం ఉందనుకొని బొర్లాడుతూ ఉన్నాం. ఈ లోక సంబంధమైనటువంటి వాటిలోని ఇదే రాజ్యం, ఇదే శాశ్వతం అనుకొని వీటి కొరకే బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఈ దొంగ గ్రహిస్తూ ఉన్నాడు, ఏంటి? ఇది శాశ్వతమైనటువంటి రాజ్యం కాదు. ఈ లోక సంబంధమైనటువంటి లోకాధికారి ఇప్పుడు వరకు మన మీద రాజుగా ఉన్నాడు. అయితే ఈ రాజు మన మీద ఉన్నటువంటి రాజు కాదు. ఎవరు మన రాజు? ఎవరండి? సాక్షాత్తు మన నాసిక రంధ్రాల్లో జీవవాయువుది మనల్ని జీవించేటువంటి ప్రాణిగా నిర్మించినటువంటి మన సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మనకు రాజు అయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రాజును గ్రహిస్తూ ఉన్నాడు ఇతను. ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నేను ఉండాలయ్యా అనేది ఒకే ఒక్క ఆశ అతన్ని ఏం చేర్చిందంటే, అతను ఏం చేసిందంటే దేవాది దేవునితో పాటు పరదైసులో ప్రవేశించేటువంటి భాగ్యాన్ని అతనికి కల్పించింది. ఈరోజు నువ్వు గ్రహిస్తున్నావా? ఎన్ని రోజులు చూసినా ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తాడో?
ఎప్పుడు వస్తాడయ్యా ఆయన? వచ్చినప్పుడు చూసుకుందాంలే, పోయినప్పుడు చూసుకుందాంలే. ఎవరు చూశారు ఆయన రాజ్యం ఉందని? ఈ దొంగ ఏమైనా పోయి చూసి వచ్చాడా? మన మాటలే, మన వాళ్ళు అనేటువంటి మాటలు. నువ్వు పోయి చూసి వచ్చావా? పరలోక పట్టణం ఉందని నీకు తెలుసా? పరలోకం ఉందని తెలుసా? ఆ రాజ్యంలో మనం ప్రవేశిస్తామని ఎవరు చూశారని చెప్పి లోకంలో ఉన్న రోజులు అనుభవించాలని చెప్పి అనుభవిస్తూ ఉంటారు. అయితే ఈ దొంగ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ రాజ్యంలో నేను ప్రవేశించాలని ఒకే ఒక్క ఆశ అతను ఏం చేసిందంటే దేవునితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఈ నాలుగు అనుభవాలు కలిగినటువంటి వ్యక్తిని చూసినటువంటి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నిశ్చయముగా ఏ డోకా లేదు, ఏ అనుమానం లేదు, ఈరోజు ఈ క్షణం నేను పరదేశ పట్టణంలో నేను చేర్చబడుతున్నా, నాతో కూడా నా చెయ్యి పట్టుకుని నువ్వు పరదేశంలో ప్రవేశిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దొంగ ఆ పరదేశ పట్టణంలో ప్రవేశించడానికి గల కారణం ఏంటంటే నాలుగు అనుభవాలు చెప్పాను. ఏంటి? దైవ భయము. దైవ భయం ఏం చేస్తుంది? మనల్ని మనల్ని శుద్ధిపరుస్తుంది. రెండవదిగా
పరిశుద్ధత.
దే తన తన తప్పిదములు ఒప్పుకొని విడిచిపెట్టాడు కనుక రక్షణార్థకరమైనటువంటి మారు మనసును పొందుకున్నాడు. మూడవదిగా
దేవుడు పరిశుద్ధుడని అంగీకరించాడు.
దేవుడు పరిశుద్ధుడని అంగీకరించాడు. నాలుగవదిగా
యేసు ప్రభు రాజు.
ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నేను ప్రవేశించాలని ఎప్పుడైతే కోరుకున్నాడో దేవాది దేవుడు ప్రవేశించిన ఆ పరదేశ పట్టణంలో అతను కూడా చేర్చబడ్డాడు. ఒక్క మాట చెప్పి ముగించేస్తాను. పరదేశం అంటే అసలు ఏంటి? పరలోకమా? పరలోకమా? పరదేశం అంటే పరదేశంలో ప్రవేశించాడు, బాగానే ఉంది. మరి పరదేశం అంటే ఏంటి? ఆత్మలు నివసించేటువంటి స్థలం, ఆత్మలు ఆనందకరంగా బ్రతికేటువంటి స్థలం అది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏదేను వనం. హల్లెలూయా. ఈ భూమి మీద దేవుడు ఏదేను వనం పెట్టాడు కదా, పెట్టాడా లేదా? పెట్టాడు. ఆదాము అవ్వలు పాపం చేసిన తర్వాత ఆ ఏదేను వనం ఏమైపోయింది? ఏమైపోయిందండి? పరదైసుగా పరముకు కొనిపోబడింది. హల్లెలూయా. మీరు ఎలా చెప్తారంటే అని ఒక మాట అనొచ్చు. చదువుకుందాం. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం. ప్రకటన రెండు ఏడు.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినును
చెవి గలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్నటువంటి మాట వినుడుగాక, గ్రహించువానికి దేవుని పరదైసులో జీవవృక్ష ఫలమును భుజింపనిస్తాను.
వినుగాక. గ్రహించువానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజి భుజింపనింతును.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు జీవవృక్షం మొట్టమొదటిగా ఉన్నది ఎక్కడ?
ఎక్కడుందండి జీవవృక్ష ఫలం? ఎక్కడుంది? ఏదేను వనంలో ఉంది. ఈ ఏదేను వనంలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలం ఇప్పుడు ఎక్కడ కనబడుతుంది? పరదేశ పట్టణంలో ఉంది. మరి మంచి చెడ్డలు తెలివినిచ్చేటువంటి ఫలం ఏమైపోయింది? మింగేశాం కదా, ఇంకెక్కడుంది? తినేసాం దాన్ని. ఆ తిన్న ఫలం మనలో ఉంది. ఈ జీవవృక్ష ఫలం ఎక్కడుందంటే ఆ పరదైసులో ఉంది. ఈ ఫలం నిరర్థకము చేయబడి ఆ నిత్య జీవంలో ఉన్నటువంటి ఆ పరదైసులో ఉన్నటువంటి జీవవృక్ష ఫలమును నువ్వు అనుభవించాలంటే ఆ దొంగ వలె ఈ నాలుగు అనుభవాలు నువ్వు కలిగి ఉంటే నిశ్చయముగా ఆత్మలో ఆనందించేటువంటి స్థలంలో, ఆ ఏదెను వనములో దేవుడు ప్రతిరోజు ప్రతి చల్లపూట మాట్లాడేటువంటి ఆ తోటలో నిశ్చయంగా ప్రభుతో పాటు సంతోషకరంగా మనందరము జీవించుదుముగాక. అందరూ.